ఫ్రెండ్స్, పెన్షన్ దారులకు శుభవార్త, ప్రభుత్వం సంచలన ప్రకటన. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. ఉద్యోగి ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఆర్థిక సంవత్సరానికి పిఎఫ్ లబ్ధిదారుల ఖాతాలో ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ శాతం అదనపు వడ్డీని విడుదల చేయనుంది. వడ్డీని ప్రతి నెల లెక్కించినప్పటికీ ఆర్థిక సంవత్సరం ముగిసే సమయానికి సాధారణంగా జూన్ ఆగస్టు మధ్య అసలు డబ్బు మీ ఖాతాకు ఒకేసారి జమ అవుతుంది. అందుకే మీరు ఎక్కడైనా ఉద్యోగం చేస్తుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మీ ఎయిట్ పాయింట్ ట్వంటీ ఫైవ్ వడ్డీ ఇప్పటికే వచ్చి ఉండవచ్చు, లేదా త్వరలో వడ్డీ జమ కావచ్చని గుర్తు చేసుకోండి. అయితే ఇదంతా కూడాను ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే ఆన్లైన్లో మీ పిఎఫ్ ఖాతా బ్యాలెన్స్ను ఎలా చేసుకోవాలంటే, తనిఖీ చేసుకోవాలంటే, ఒకటి అధికారిక ఈపీఎఫ్ వెబ్సైట్కి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ మెయిల్ చూడండి. అధికారిక సైట్ను మాత్రమే ఉపయోగించండి. మీ my service అనే విభాగంలోని ఎంప్లాయీస్ పై క్లిక్ చేయండి. సభ్యుల పా పాస్బుక్ను గుర్తించి దానిపై క్లిక్ చేయండి. అదేవిధంగా త్వరగా తర్వాత మా మిమ్మల్ని లాగిన్ అవ్వాల్సి అవ్వాల్సిన అవసరం వస్తుంది. కొత్త పేజీకి తీసుకెళ్తుంది. అక్కడైతే మీరు పాస్వర్డ్ ఇవన్నీ కూడా చూసుకొని ఓపెన్ చేసుకోవచ్చు. Thank.